అన్నమ్మ గారు, మరి ఎట్లాంటి పాటలు మీరు స్టార్ట్ చేస్తున్నారు?
నేనా పాట పాడతాను.
అదే పాట, ఎట్లాంటి పాట పాడుతున్నారు?
ఎట్లా అంటే పల్లె పాట పాడుతున్నాను.
పల్లె పాట.
ఎర్రంగా పొద్దుపడిసే వేడెండ లెక్కే వేరాజు కొడుకైనా, ఏ రాజు కొడుకైనా వేడాది గాడు.
రంగా పొద్దుపొడిసే ఏడెండ లెక్కే ఏ రాజు కొడుకైనా, ఏ రాజు కొడుకైనా మేడది
గాడు. వేరాజు కొడుకైనా మేడాది గాడు.
మీరు మాట్లాడ.
మారాజు అన్నయ్య, మారాజు అన్నయ్య పోలు దిగాడు.
ఏ రాజు కొడుకైనా మేడది గాడు, మారాజు అన్నయ్య, మారాజు అన్నయ్య పోలు దిగాడు.
మారాజు అన్నయ్య పోలు దిగాడు. వరకత్తే రొసేతోయ్, వరకత్తే రొగసేత వాలినో సేత.
చేత వాలినో చేత.
వరకత్తే రొగసేత వాలినో సేత. అక్కలకు దండమానో, అక్కలకు దండమాని లేవే అన్నయ్య.
అమ్మ నాగమ్మ పెద్దమ్మ, మంచి మంచి పాటలు వినాలి వినాలి అనిపిస్తుంది.
ఏందమ్మా?
మళ్ళీ ఎట్లాంటి పాట పాడుతున్నారు?
గౌరమ్మ పాట పాడతా, లక్ష్మీదేవి.
గౌరమ్మ పాట, లక్ష్మీదేవి. బతుకమ్మ వస్తుంది కాబట్టి పాడు బతుకమ్మ పాట.
శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమైతో సునమ్మ.
శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోసునమ్మ.
భారతీ సతివై బ్రహ్మకిల్లాలువై పార్వతీదేవివై పరమేశ్వరానివై పరగ శ్రీ లక్ష్మివై పరగ శ్రీ లక్ష్మివై గౌరమ్మ భార్య వైతి వరునికి.
భారతీ సతివై బ్రహ్మకిల్లాలువై పార్వతీదేవివై పరమేశ్వరానివై పరమశ్రీ లక్ష్మివై పరగశ్రీ లక్ష్మివై గౌరమ్మ భార్య వైద్యునికి.
పరగ శ్రీ లక్ష్మివై గౌరమ్మ భార్య వైతి వరునకు.
పరగశ్రీ లక్ష్మివై గౌరమ్మ భార్య వైద్యునికి.
బాసిల్లు కాంచన పల్ల శ్రీ నరసింహ దాసుడగు నీకునే తగపాట రసించు నీ సత్వ నా కొసకుమా గౌరమ్మ.
బాసిల్లు కాంచన పల్లసి నరసింహ దాసుడవు నీకునే తగుపాట రక్షించి నీ సత్వ నా కొసకుమా గౌరమ్మ.
గౌరమ్మ నీ నేర్పు నాకివ్వుమా.
నీ నేర్పు నా కొసకుమా.
ఎన్నెన్ని లోకములు ఏడేడు రూపములు ఉన్న జనుల కొరకే అన్ని వన కూర్చుక కన్న తల్లి వైతివి గౌరమ్మ కామదేవుని వైతివి.
ఎన్నెన్ని లోకములు ఏడేడు రూపములు ఉన్న జనుల కొరికే అన్ని మన కూర్చుట కన్న తల్లి వైతివి గౌరమ్మ కామదేవుని వైతివి.
ముక్కోటి దేవతలు చక్కని కాంతలు ఎక్కువ నిన్ను గూర్చి ప్రెక్కు నోములు నోమి ఎక్కువ వారైరిగా గౌరమ్మ వేలోకమున నుండిరో.
ముక్కోటి దేవతలు చక్కని కాంతలు ఎక్కువ నిన్ను గూర్చి ఎక్కు నోములు నోమి ఎక్కువ వారైరిగా గౌరమ్మ ఏ లోకమున ఇంటిలో.
తమరి కంటే ఎక్కువ దైవం ఎవరు లేరు.
తమరి కంటే ఎక్కువ దైవం ఎవ్వరు లేరు.
సవకింపు పుట్టింపు సకల లోకమున క్రమంసే పాలించగా గౌరమ్మ కన్నుల పండువలను.
సవకింపు పుట్టింపు సకల లోకమున కమ్మసే పాలించగా గౌరమ్మ కన్నుల పండుగ.
నిగనిగా హనియేటి ఈ నగుమొఖము చూసితే జగతి పున్నము నాడు చంద్రుణ్ణి ఓడించు సొగసైన నీ తిలకము గౌరమ్మ చూసితెను ఆనందము.
నిగనిగా అనేటి నవముఖము చూస్తే జగతి పున్నము నాడు చంద్రుణ్ణి ఓడించు సొగసైన నీ తిలకము గౌరమ్మ సూచితే ఆనందము.
కొద్ది గొప్ప లేక హద్దినట్టుగా మంచి హద్దాల వలలిచ దిద్ది తీర్చిన తలుకు ముద్దు చెక్కుల మీదను గౌరమ్మ ములసి కుంకుమ రేఖలు.
కొద్ది గొప్ప లేక అద్దినట్టుగా మంచి అద్దాల వరలిచ దిద్ది తీర్చిన తలుపు ముద్దు చెక్కుల మీదను గౌరమ్మ మురిసె కుంకుమ రేఖలు.
చెవులందములు మొప్పు శ్రీకారములు మంచి భవనీర్లు పల్లెర్లు పూల గుత్తుల సెన్లు చెప్పరని కమ్మజోళ్ళు గౌరమ్మ సర్వజన సమ్మతములు.
చెవులందములు మొప్పు శ్రీకారములు మంచి పౌనీళ్ళు పల్లెలు పూల గుత్తల చెండు చెప్పరాని సమ్మగోళ్ళు గౌరమ్మ సర్వజన సమ్మతము.
తెల్లవరి బియ్యమా మల్లె మగ్గలు లేక తల్లిని దంతమ్ములు గౌరమ్మ దానిమ్మ బీజంబులు.
తెల్లవరి బియ్యమా మల్లె మగ్గలు లేక తల్లి దంతములు గౌరమ్మ దానిమ్మ బీజములు.
వంకమో కమలముల బోలు చేతుల నిండా కంకణాలు బంగారి గాజులు చౌకట్లు ఘనముగా రవలిస్తివి గౌరవ్ని బొద్దు చేతులకు.
కమలములు పూలు చేతుల నిండా కంకణాలు బంగారి గాలులు చౌకట్లు రవలిగా రవలిస్తివి గౌరమ్మ నీ పొద్దు చేతులకు.
రత్నాల జపమాల రాజయారంబులు ముత్యాల పేరులు ములసి కంట్లమ్మున ముదముతో ధరిస్తివి గౌరమ్మ ముద్దు మంగళ సూత్రము.
రత్నాల జపమాల రాజయారంబులు ముత్యాల పేరులు తులసి కంఠంబున ముదముతో ధరిస్తివి గౌరమ్మ ముద్దు మంగళ సూత్రము.
ఏలు విలువ రేకే అచ్చోదమున అందు సెలువిగా మెరేగా చక్రంబు మోదించు జలజాక్షి నీ ఒకరి గౌరమ్మ చంద్రుణ్ణి వెన్నగలడే.
ఏలు విలువదిరేకే అచ్చోదమునయందు తెలియగా మెరియగా చక్రంబు మోదించు జలజాక్షి నీ ఒకరి గౌరమ్మ చంద్రుణ్ణి వెన్నగలడే.
అదనుగా విదటకు వదజమ్మ వలలోనే పయ్యదుల ననగాదు కదలది నల్లదాసు గౌరమ్మ గణనాది పొన్న పువ్వు.
అదునుగా ఇతడకు కొత్త జన్మవలలోన పది ఎదుల నందు కాదు అన్నది నల్లదాసు గౌరమ్మ కరణాది పొన్న పువ్వు.
బాగా పాడుతున్నాం నాగమ్మ, మస్తు పాడుతున్నారు.
మస్తు వస్తుంది నాగమ్మ.
మీకు ఈ పాటలు ఎవరు నేర్పారు మరి నీకు?
మేమే నేర్చుకున్నాం మేడం.
చిన్నప్పుడే నేర్చుకున్నాం మేమే. వాళ్ళు వీళ్ళు పాడుతుంటే పెద్దోళ్ళు పాడుతుంటే వాళ్ళ కాడికి పోయి కూర్చొని మాట్లాడి మంచిగా పాటలు చెప్పంటే వాళ్ళు మంచిగా చెప్పేది ఓపికతోటి
నా బిడ్డ ఈమె.
ఆ,
ఏంటది?
వినేది. అంటే ఏ పాట అయినా ఇప్పటికైనా ఎంత రంది ఉన్నా ఏదున్నా ఒకవేళ కావాలనుకుంటే మెదట్లకు వస్తుంది, వస్తుంది.
మెదట్లకు వస్తది. మరి ఎన్ని పాటలు ఉన్నాయి నీ మెదట్ల?
ఎంతున్నా ఓ చాలా ఉన్నాయి, చాలా ఇంటికలు అన్నీ ఉన్నాయి కానీ అవన్నీ
చాలా ఉన్నాయి.
కొన్ని పాటలు చెప్పరాదు పెద్దమ్మ, పేరు చెప్పరాదు.
పోయినాయి.
మెదట్ల ఎంత మంచిగా దాచిపెట్టినావు ఇందా నచ్చిన.
చాలా ఉన్నాయి.
చాలా ఏ కథ విన్నా, ఏ పురాణం విన్నా, ఏ భాగవతం చూసినా, సినిమా చూసినా.
నిజంగా బాగా పాడుతున్నావు. ఇలాగ శ్రీకృష్ణ పాట చూసినావా, అసలు ఇంకా మళ్ళా పాడితే వినాలనిపిస్తుంది, అంత బాగుంది, మంచిగా ఉంది.
ఒక మంగళారతి పడతా పట్టుకోండి.
మంగళారత.
మంచిగా వరలక్ష్మి వ్రతం కాడ ఎక్కడనైనా పెట్టుకోవచ్చు, టేప్ రికార్డ్ చేసుకొని.
ఇంకొక పెద్దమ్మ వాడే పాట అంట, వరలక్ష్మి వ్రతం పాట పాడుతుందంట. అందరూ మంగళారతుల కాడ ఎప్పుడైనా పెట్టుకోండి.
ఎప్పుడైనా పెట్టుకోండి. సకాని సాంబశిములకు జయ మంగళం, మా తండ్రి కేదార శరణకు నిచ్చే మంగళం, మా తల్లి శ్రీ పార్వతమ్మకు శుభ మంగళం. భ్రూతి నిండా బ్రూసుకొని, ఈ భ్రూతి నిండా బ్రూసుకొని, శాతిగారు రుద్రాక్షమాలలు ప్రీతితో ధరించిన స్వామివి, సకాని సాంబశిములకు జయ మంగళం, మా తండ్రి కేదార శరణకు నిచ్చే మంగళం, మా తల్లి శ్రీ పార్వతమ్మకు శుభ మంగళం. ముడు కన్నుల మాయేశ్వరుడు ముసలివాడు మాయేశ్వరుడు, ముడు కన్నుల మాయేశ్వరుడు ముసలివాడు మాయేశ్వరుడు, ఆది మాధ్య అందమైన గురుడు అచేత్రకుడైన తడే కలడు, సకాని సాంబశిములకు జయ మంగళం, మా తండ్రి కేదార శరణకు నిచ్చే మంగళం, మా తల్లి శ్రీ పార్వతమ్మకు శుభ మంగళం. ఉండా ఇల్లు వండ పాత్ర కట్టుబాటలు లేని శిముడు, ఉండా ఇల్లు వండ పాత్ర కట్టుబాటలు లేని శిముడు, కాపురములో భిక్షమెతకి మూడు జగములు పాలించిన స్వామివి, సకాని సాంబశిములకు జయ మంగళం, మా తండ్రి కేదార శరణకు నిచ్చే మంగళం, మా తల్లి శ్రీ పార్వతమ్మకు శుభ మంగళం. పారేటి సర్పంబుల పట్టుకొని పరమేశ్వరుడే ధరహించుకొని, పారేటి సర్పంబుల పట్టుకొని పరమేశ్వరుడే ధరహించుకొని, ఆది మాజ అందమైన గురుడు అచేత్రకుడైన తడే కలడు, సకాని సాంబశిములకు జయ మంగళం.
మా తండ్రి కేదార శరణకు నిత్యమంగళం, మా తల్లి శ్రీ పార్వతమ్మకు శుభమంగళం. శిరసున గంగని ఉంచుకొని శృంగారంగా ధరహించుకొని, శిరసున గంగని ఉంచుకొని శృంగారంగా ధరహించుకొని, ప్రీతితో రుద్రాక్షమాలలు ప్రీతితో ధరించిన స్వామివి, సకాని సాంబశిములకు జయ మంగళం. మా తండ్రి కేదార శరణకు నిత్యమంగళం, మా తల్లి శ్రీ పార్వతమ్మకు శుభ మంగళం.
అమ్మమ్మ, ఎంత బాగుందో నిజంగా అసలు. మరి అప్పుడు ఎట్లా పాడినావే కానీ ఇంత వయసుకున్న మీ గొంతుకు మీ పాట మీకు సంబంధం అనిపిస్తుంది. అంత బాగుంది మీ గొంతు కూడా. మరి పదాలన్నీ ఎక్కడైనావో ఎట్లా గుర్తు పెట్టుకున్నావో నాకు తెలియదు కానీ ఆ వర్ణన కూడా భలే అల్లిరు ఎవరో కానీ అంత బాగా అల్లిరు, అంత మంచిగా నువ్వు గుర్తు పెట్టుకున్నావు, ఇంకా మంచిగా పాడుతున్నావు.